Bayyaram ఉక్కు పరిశ్రమ కోసం కేంద్రానికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోలేదని మండిపడ్డారు KCR. సింగరేణితో కలిసి తామే Bayyaram లో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తామన్నారు.
ఉక్కు ఫ్యాక్టరీ చెప్పమని నాగేశ్వరరావు అంటుండు. ఉక్కు ఫ్యాక్టరీ వాని తాత జేజమ్మ మెడ వంచి తెచ్చే బాధ్యత నాది. ఎవరిని భిక్షం ఎత్తుకోం. ఇంకో మాట కూడా చెప్తా ఉన్నా నేను, ఇంకో మాట, yes with authority with all clarity, ఆషామాషిగా చెప్పడం లేదు. Bayyaram ఉక్కు ఫ్యాక్టరీ పెట్టరా అని అడిగి ఈ నరేంద్ర మోడీకి ఆ ఇంకోడు ఉండే ఆడు మంత్రి, ఆయనకు 30 దరఖాస్తులు నేనే ఇచ్చిన, నాగేశ్వరరావు నేను పోయి ఇచ్చిన. ఇక వాడు మేనల్లుని కన్నా ఎక్కువ, మీరు ఈ రాయితీ ఇవ్వాలి ఆ రాయితీ, నేనంటే ఇది ఇచ్చే బారు మేము ఇచ్చుకుంటే అయిపోతుంది కదరా బాబు. అందుకే కేంద్రం కేంద్రం జాంతానై సింగరేణి ఆధ్వర్యంలో మొత్తం మైనింగ్ చేపించి ఫ్యాక్టరీ కూడా మన రాష్ట్ర ఆధ్వర్యంలో అవసరమైతే స్టార్ట్ చేస్తాం, దాన్ని వదిలే ప్రసక్తి లేదని మనం చేస్తాం. మనకున్న వనరులన్నీ కూడా బ్రహ్మాండంగా వాడుకుంటాం, అద్భుతంగా వాడుకుంటాం. మిమ్మల్ని అవకాశం.